అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణాకనండి. ఈరోజు అయితే ఒక మంచి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతోనైతే వచ్చేసానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. వంట రానోళ్ళు కూడా ఈ ఆకుకూరని వండేసేయచ్చు అనమాట. చాలా రుచిగా ఉంటుంది అనమాట. ఈ ఆకుకూర అండి చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుందండి. పొన్నగంటి కూరను కందిపప్పు పొడి కూర అయితే చేస్తున్నానండి ఇప్పుడు నేను. ఈ పొన్నగంటి కూర అంటే మనం గోంగూర ఒలిచినట్టు ఒలిచేసుకొని శుభ్రంగా కడిగేయాలండి. తరగకూడదండి దీన్ని ఆకుకూరలు తరిగినట్లుగా. మనం గోంగూర ఒలిచినట్టు ఒలిచేయాలన్నమాట. ఇది చాలా డెలికేట్గా ఉంటుంది, తొందరగా ఉడికిపోద్ది అనమాట ఈ ఆకుకూర అయితేను. ఉడకటమే కాదండి, మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇందులో కాల్షియం ఎక్కువగా ఉంటుందండి. మనం పాలు తాగే కంటే ఇలాగ ఆకుకూర ఈ ఆకుకూర వండుకొని తింటే చాలా మంచిదంటండి. కంటికి కూడా చాలా మంచిదంటండి. విటమిన్ ఏ దీనిలో అయితే పుష్కలంగా ఉంటుందంటండి. మరి అంతేకాకుండా మన స్కిన్కి కూడా చాలా మంచిదంటండి ఇది. డి విటమిన్ అవన్నీ ఎక్కువగా ఉంటాయి అంట. అంతేకాక దీనికంటే చలవ చేసే గుణం అయితే మరి ముఖ్యంగా ఉందంటండి. మరి పిల్లలకి ఇప్పుడు నుండే మనం అలవాటు చేస్తే వాళ్ళు పెద్ద అయ్యాక కూడా చక్కగా తింటారు కదండి. మరి ఈ రెసిపీ అయితే ఎలా చేయాలో చూసేద్దామండి. నేను ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపు అయితే పెట్టుకున్నానండి. కొద్దిగా ఆవాలు, పచ్చెనపప్పు, పొట్టుమినపప్పు, ఎండుమిర్చి కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. ఎండుమిర్చి అను పచ్చిమిర్చి ఎక్కువగా పడాలన్నమాట. ఎందుకంటే మనం కారం వేసుకోం కదా. అంతేకాకుండా చిన్నులపాయ కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలండి దీనికి పోపుకి. చిన్నులపాయ బాగా ఎర్రగా వేగాలన్నమాట. ఇవి వేగిన తర్వాత మనం పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేగకపోయినా పర్లేదండి. ఇవన్నీ వేగిన తర్వాత కొద్దిగా ఇంగువ అయితే వేసానండి నేను. ఇంగువ వేసుకొని, ఇంగువ మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఉల్లిపాయలు నేను ముక్కలుగా తరగకుండా పొడుగ్గా మనం పోపు పెట్టుకుంటా తరుగు తరుగుతాం కదా, అలా పొడుగ్గా అయితే తరుముకున్నానండి. తరుక్కొని అవి కూడా వేయించుకోవాలండి. ఇంగువ మీకు నచ్చితే వేసుకోవచ్చండి. మేమైతే వంటల్లో ఎక్కువగా వాడతాం అనమాట ఇంగువని. ఇప్పుడు ఇందులో ఇవన్నీ వేగిన తర్వాత కరివే కరివేపాకు అయితే వేసానండి. కరివేపాకును కొద్దిగా పసుపు వేసుకున్నాను ఆఖరిగా. ఈ పోపుల్లోకి మనం పసుపు వేసుకుంటేనండి చాలా స్మెల్ చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఈ ఆకుకూర అంతా నేను ఒలిచేసేసి శుభ్రంగా కడిగేసానండి. ఈ పోపులో ఈ ఆకుకూర పెట్టేసి కొద్దిగా సాల్ట్ వేసుకొని ఉడికించేసుకోవటమేనండి. లో ఫ్లేమ్లో పెట్టేస్తే తొందరగా మగ్గిపోద్ది అనమాట. ఇంకా ఇందులో వాటర్ పోసే పని లేదండి, ఆకుకూరలో నుండి వాటర్ వచ్చింది కదా, ఆ వాటరే సరిపోతుంది, మగ్గిపోద్ది అనమాట. ఉల్లిపాయ కూడా మనం బాగా వేయించలే కదా, ఆ ఉల్లిపాయ నుండి కూడా ఎగిరే ఎగిరయ్యేసరికి వాటర్ అన్నది వచ్చింది.
ఈ వాటర్ తోటే ఉడికిపోద్ది అనమాట ఇదంతాను. నేను ముందుగానైతేనండి కందిపప్పుని శుభ్రంగా కడిగేసేసి ఉడికించానండి. ఉడికించేసి నీళ్ళు లేకుండా వడగట్టేశాను. కందిపప్పు ఎక్కువగా అయితే ఉడికించకూడదండి, కొద్దిగా బద్దగానే ఉండాలన్నమాట, పగలకూడదు. ఈ ఆకుకూర ఉడికిపోయింది కదా, ఇప్పుడు నేను ఇందులో అయితే ఈ కందిపప్పు ఉడికించింది ఉంది కదా, ఆ ఉడికించిన కందిపప్పునైతే ఇందులో పెట్టేసుకోవాలన్నమాట. అన్నీ ముందు ముందుగా మనం కందిపప్పు ఉడికించేసుకుంటే ఐదు నిమిషాల్లో అయిపోతుందండి ఈ కూర అన్నది. చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అనమాట. చాలా బాగుంటుందండి. చపాతీలోకి అయితే ఇంకా సూపర్గా ఉంటుంది అనమాట. పిల్లలు అయితే పిల్లలకి దీ దీనికి రసం కాంబినేషన్లో పెడితే ఇంకా చెప్పక్కర్లేదనమాట, చాలా ఇష్టంగా తింటారు ఆకుకూరలు తినని పిల్లలు కూడాను. ఇది పొడి కూర కదండి, ఇంకా రుచి ఎక్కువగా ఉంటుంది అనమాట. పోపు వాసన తగిలితే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఆకుకూర అంతా మొత్తం రెండు మిక్స్ అయ్యేంత వరకు కలపాలండి. మరీ ఎక్కువ కలపాల్సిన పని లేదన్నమాట. మనం పప్పుని ఉడికించాం కదా, ఎక్కువగా ఉడికించాం కదా, ఉడికించ ఎక్కువగా ఉడికించకూడదు, కానీ అది బద్దగా ఉడకాలన్నమాట. చూసారు ఎంత చక్కగా పొడి, ఇది చల్లారేసరికి ఇంకా పొడిగా అవుతుందండి ఈ ఆకుకూర. చూసారు కదా ఎంత బాగుందో. మరి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు ఒక కామెంట్ పెట్టండి ప్లీజ్. నా ఛానల్ని ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి నాకు ఒక చిన్న కామెంట్ పెట్టండి ప్లీజ్. నా ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. Thanks for watching.